కరుణాకర్, కేసీఆర్ సార్ కొంచెం పబ్లిక్లో ఉంటే ఎంతలా కష్టం వచ్చేది కాదు. ఇప్పుడు హైదరాబాద్లో water issue, C M and ministers ఏమి రివ్యూస్ చేయండి, టైం లేదు వాళ్లకు. ఆ సీఎం గారు పోయేమో జపాన్లో పడ్డారు, ఇక మంత్రులు ఏమో మరి ఎక్కడెక్కడ జాగాలు ఉన్నాయని వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. ఇంకోటి ఇక కేసీఆర్ గారు బయటికి రారు. ఇక ఆయన మొండి పట్టుదలే, ఆయన మొండి పట్టుదలే. ఆయన ముందు స్పష్టంగా చెప్పిండు, నన్ను ఓడగొడితే రెస్ట్ తీసుకుంటా, ఎందుకంటే నేను ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తుల్లో పప్ర ప్రప్రథముణ్ణి, పైగా తెలంగాణను దేశ స్థాయిలో నిలబెట్టడంలో పది సంవత్సరాల్లోనే నా కృషి గణనీయమైనది. కాబట్టి నా సొంటనే మీరు వద్దనుకున్నారంటే మీకు కష్టాలు ఎట్లుంటాయో తెలియాలి అనేది ఆయన మొండి పట్టుదల. ఇక ఆయన రాడు, మళ్ళీ ఆయన కోర్టులు అయితే తప్పించి ఆయన అసెంబ్లీకి రాడు, ప్రజల్లోకి రాడు. ఏమన్నా ఉంటే ఇక పార్టీ కార్యక్రమాలనే పాల్గొంటాడు, ఇక పార్టీ కార్యక్రమాల నుండే మనం ఆయన ముఖం చూడాలి. నిజానికి మరి కేసీఆర్ గారి ఎమ్మెల్యేలు కూడా చేరాని తప్పులు చేసిండ్రు, అది కూడా కేసీఆర్ గారు ఒక్కసారి గమనించాలి. ఒట్టిగానే ప్రజలు మిమ్మల్ని దింపేసి ఆ కాంగ్రెస్ అనే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టుకోలేదు. కొన్ని తప్పులు ఏవో ప్రజల వైపును ప్రజల మనసును నొప్పించే తప్పులేవో కొన్ని జరిగినాయి కేసీఆర్ గారి హయాంలో. ఇక కేసీఆర్ గారు చెప్పిందే చేస్తాను, నన్ను ఓడగొడితే చక్కగా పోతా, నేను రెస్ట్ తీసుకుంటా, తర్వాత మీరు పడే గోసలన్నీ పడతారు. మళ్ళీ కరెంటు కష్టాలు వస్తాయి, నీటి కష్టాలు వస్తాయి, రైతు కష్టాలు వస్తాయి, అన్ని రకాల కష్టాలు వస్తాయి అని ఆయన అప్పుడే చెప్పిండు. చెప్పిండు చక్కగా ఆయన ఓడగొట్టగానే పోయిండు, చక్కగా రెస్ట్ తీసుకుంటాడు. కాబట్టి ఇక మన గోసలు మనమే పడాలి. ఇక మళ్ళా ఎన్నికలు వచ్చే నాటికి కేసీఆర్ లాంటి లీడర్లను, ఒక కేసీఆర్నే కాదు, కేసీఆర్ లాంటి లీడర్లను, జాగ్రత్తలు చెప్పే లీడర్లను, తెలంగాణ గట్టిగా ఉండాలని మాట్లాడే లీడర్లను, తెలంగాణ అభివృద్ధి గట్టిగా ఉండాలని మాట్లాడే లీడర్లను, తెలంగాణకు ఎవరెవరి చేత ప్రమాదం పొంచి ఉన్నదో అని చెప్పే లీడర్లను ఓడగొట్టకుండా గెలిపిస్తే మంచిది. అది చేయాలంటే ముందు కాంగ్రెస్ను బీజేపీని ఇటు రాకుండా చేయాలి. మరి ఆ ఆలోచన మనకు ఉండాలి.